అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR.
జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు రోజున కరీంనగర్ డైరీ చైర్మన్ చల్మెడ రాజేశ్వరరావు గారు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేరళలో జరిగిన సదరం డైరీ సమ్మిట్ లో అవుట్ స్టాండింగ్ డైరీ ప్రొఫెషనల్ అవార్డును అందుకోవడం జరిగిందని అన్నారు. ఈ అవార్డుకు భారతదేశంలోని ఆరు రాష్ట్రాల నుండి ఒక్కొక్కరిని ఎంపిక చేయడం జరిగిందని, నలుగురు మంత్రుల సమక్షంలో ఈ అవార్డును గ్రహించడం సంతోషంగా ఉందని అన్నారు. అందుకు సంబంధించిన వీడియోను ప్రొజెక్టర్ పై వారు చూపించారు. ఇప్పుడు మనం చూద్దాం.
మొన్న ఎనిమిది తొమ్మిది పది నాడు మూడు రోజులు Southern Dairy and Food Conclave Calicut Calicut Kerala ఏదైతే వర్గీస్ కురియన్ ఎవరైతే ఫాదర్ ఆఫ్ వైట్ రెవల్యూషన్ అని పేరు పొందినటువంటి వర్గీస్ కురియన్ గారి స్వస్థలమైనటువంటిది కాలికట్లో సదరన్ డైరీ సమ్మిట్ నిర్వహించబడ్డది.
అటు అటు అటే ఉండు, అటే ఉండు.
ఆ సదరన్ డైరీ సమ్మిట్ లోపల మరి మంచిగా నడిచేటువంటి డైరీలను, దానికి కృషి చేసినటువంటి వాళ్ళను వాళ్ళకు సన్మానం చేయడం జరిగింది, అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మొత్తము సదరన్ డైరీ లోపల ఆరు స్టేట్లు ఉన్నాయి.
ఇలా చూడు, ఆడియో వస్తుంది చూడండి అది.
ఆరు స్టేట్ల లోపల తమిళనాడు, కర్ణాటక, పాండిచ్చేరి, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ అన్ని ఆరు స్టేట్ల పట్ల మరి నలుగురు మంత్రులు డైరీ మినిస్టర్స్ దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. కేరళ మినిస్టర్ గారు, తమిళనాడు మినిస్టర్ గారు, తర్వాత ఆంధ్రప్రదేశ్ మినిస్టర్ గారు, దాని తర్వాత పాండిచ్చేరి మినిస్టర్ గారు, మీరందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎవరైతే సదరన్ డైరీ ఫుడ్ కాన్క్లేవ్లో అవుట్స్టాండింగ్ డైరీ ప్రొఫెషనల్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. మొత్తము ఆరుగురికి ఇవ్వడం జరిగింది. దాంట్లో తెలంగాణ స్టేట్ నుంచి మరి నాకు వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక ప్రెస్టీజియస్ అవార్డు. ఇది దీంట్లో డైరీ డెవలప్మెంట్, డైరీకి సంబంధించినటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్, పాల ఉత్పత్తిదారులకు కానీ అటు మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ తయారు చేసినటువంటి వాటిది మొత్తం కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని స్టేట్ మొత్తం అన్ని స్టేట్లలోకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని ప్రతి స్టేట్ల మరి ఒక్కరిని సెలెక్ట్ చేయడం జరిగింది. Kerala Milk Marketing Federation chairman అయినటువంటి వారికి కూడా ఈ best outstanding professional award వారికి కూడా ఇవ్వడం జరిగింది. అంటే డైరీకి సంబంధించినటువంటి ఈ వాళ్ళకు కోఆపరేటివ్స్, ప్రైవేట్ రెండింటికి కూడా ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ సందర్భంగా మీ అందరితో మాట్లాడాలనే ఉద్దేశంతోనే మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. First, second, third milk producers కావచ్చు, మిల్క్ ప్రొక్యూర్మెంట్కి సంబంధించినటువంటి సంఘాలకు కూడా మరి మేము ఇవి అవార్డ్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది, సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీని గురించి మీతో మాట్లాడే ముందు ఒక ఏవి ఉంది, మొన్న జరిగిన
എടുത്തിട്ടുണ്ട്. Shri Chalimeda Rajeshwar Rao, Chairman of Karimnagar Milk Producer Company Limited, has been selected for the Best Dairy Professional Award. We respectfully invite the Honorable Kerala Minister, Srimati J. Chinchurani, to present the award. We invite Sri Chalimeda Rajeshwar Rao to receive the award. Shri Chalimeda Rajeshwar Rao గారిని అవార్డు స్వీకరించి తమ అమూల్యమైన సందేశం ఇవ్వవలసిందిగా ప్రార్థన.
It is with great admiration and honor that we present the Outstanding Dairy Professional Award twenty twenty-five to Sri Chalimeda Rajeshwar Rao, Chairman of Karimnagar Milk Producers Company Limited, Telangana, in recognition of his exemplary leadership and lifelong dedication to the cooperative dairy sector. With over four decades of service to rural development and dairy growth, Sri Rajeshwar Rao began his public life as a village sarpanch and steadily rose through the ranks of the dairy cooperative movement, becoming a transformative leader in Karimnagar. Under his guidance, milk procurement increased from twelve thousand to two lakhs liters per day and sales from four thousand to one point two lakhs liters per day, turning Karimnagar into a major dairy hub while significantly enhancing farmers' incomes. For his visionary leadership, unwavering commitment to farmers' welfare, and transformative impact on cooperative dairy development in Telangana, the Indian Dairy Association South Zone proudly presents the Outstanding Dairy Professional Award twenty twenty-five to Sri Chalimeda Rajesh Rao. Congratulations, sir. May this award be the beginning of ever greater accomplishments. Thank you.
Congratulations, sir.
నా profession actually I'm agriculture graduate from Hyderabad. నా గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత విలేజ్కి వెళ్ళినప్పుడు సో నన్ను విలేజ్ సర్పంచ్గా టూ టర్మ్స్ నేను విలేజ్ సర్పంచ్ చేయడం జరిగింది ఏకగ్రీవంగా. సో ఆ టైంలో పట్ల రైతులు పడుతున్నటువంటి బాధలు, సో వ్యవసాయాన్ని నమ్ముకున్నటువంటి ఒక రైతుకు ఆల్టర్నేట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేకుంటే మరి ఆత్మహత్యలకు వెళ్ళేటువంటి ఒక ఆస్కారం ఉంది కనుక అప్పుడు నాకు అనిపించింది అగ్రికల్చర్ అలైడ్ ఏవైతే బిజినెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి ఓన్లీ ఈ డైరీ సెక్టర్ ద్వారానే రైతులకు alternate source of income, assured income ఇచ్చేందుకు ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో నేను డైరీ సెక్టర్కి రావడం జరిగింది. కనుక మరి రెండు వేల లీటర్ల నుంచి రెండు లక్షల లీటర్లకు, అదేవిధంగా ఏడు కోట్ల నుంచి ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్కు తీసుకురావడం జరిగింది. ఇదంతా కూడా రైతుల సహకారంతో, మా పాలకవర్గం సహకారంతో, మా ప్రభుత్వం సహకారంతో, సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో మరి డైరీ డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. కనుక మరి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సదరన్ డైరీ అసోసియేషన్ వారికి, ఇండియన్ డైరీ అసోసియేషన్ వారికి, మరి హాజరైనటువంటి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ, పాండిచ్చేరి, మరి అదేవిధంగా సౌత్ జోన్ చైర్మన్ గారికి, పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ అవార్డు ఇచ్చినందుకు, మరి ఇంకా కొంచెం ఎంకరేజ్తోని ఎక్కువ పని చేసి ఇంకా రైతులకు ఎక్కువ ఇన్కమ్ జనరేట్ చేసేందుకు నా వంతుగా నేను కృషి చేస్తానని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నాకు హృదయపూర్వక నమస్కారాలు. Thank you. మన తెలుగు కూడా మరి ప్రచారం చేయాలనే ఉద్దేశంతో నేను తెలుగులో మాట్లాడాల్సి మాట్లాడవచ్చు, ఇంగ్లీష్లో కూడా మాట్లాడవచ్చు, ఎందుకంటే అగ్రికల్చర్ బీఎస్సీ చేసినా కనుక. కానీ నేను కంపల్సరీ తెలుగులో మాట్లాడాలి, ఎందుకంటే వేరే రాష్ట్ర వేరే దేశాలకు వెళ్ళినప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ గారు హిందీలో మాట్లాడతారు. మరి మన భాషను మనం ఎందుకు కించపరచుకోవాలి, మన భాషను మనం మాట్లాడాలనే ఉద్దేశంతోనే తెలుగులో మాట్లాడడం జరిగింది. కనుక మరి ఈ వార్డు ఈ అవార్డు ఇచ్చినందుకు మనం కూడా మరొకసారి Indian Dairy Association South Zone వారికి, Indian Dairy Association All India వారికి, దాని తర్వాత కేరళ, తమిళనాడు, పాండిచ్చేరి, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వీళ్ళందరికీ కూడా మరి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు, కరీంనగర్.
పారమిత విద్యా సంస్థలు, Mankammathota, Padmanagar, Karimnagar. Tejas Junior College and Defence Academy, Kothapalli, Karimnagar. S V J C విద్యా సంస్థలు, తిగలగుట్టపల్లె, కరీంనగర్. శ్రీ చైతన్య విద్యా సంస్థలు, కరీంనగర్. Saint George and Paradise Schools, Kothapalli, Karimnagar. Maner విద్యా సంస్థలు, Mankammathota, Padmanagar, Karimnagar. Oxford Schools, Ramnagar, Kamanpur, Karimnagar.
Bansal Classes Junior College, Karimnagar. T D News K N R, please subscribe. అస్సలం అయికం, నమస్కారం, ధన్యవాదాలు.